ಮೈಗದ್ರ ರೀಸೌಂಡ್ ಅಣ್ಣನ నమస్కారాలు మాజీ శాసనసభ్యులు గారు మా శాసనసభ్యులు వెంకట కృష్ణారెడ్డి గారు నిధులతో ఏర్పాటు చేసిన అడుగుల సందర్శించడానికి వచ్చారు మా ఎమ్మెల్యే గారిని అభినందించారు అభినందించినందుకు మీకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందన తెలిపేస్తున్నాం వచ్చావు రెండు తప్పులు చేసావు అక్కడ మొదటి తప్పు ఎందుకు వచ్చావు అక్కడికి ఏం చేయడానికి వచ్చావు ఏం చూడటానికి వచ్చావు అని అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని చూసావు కనీసం నేషనల్ జెండా చూస్తే పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా వ్యవహరించిన వ్యక్తికి కనీసం సెల్యూట్ అన్నా చేయాలి కూడా చేసిన పాపాను పోలం నువ్వు మాట్లాడిన భాష అప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు తీరు ఏ ప్రజలు కూడా ఎందుకంటే పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసావు ఫస్ట్ ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నాను నేనేమి చేయలేకపోయాను ఈ ఐదు సంవత్సరాలు నాకు అధికారం వచ్చింది నేను కావల పట్టణాన్ని బెంగళూరు సిటీ చేస్తానని చెప్పావు బెంగళూరు సిటీ కాదు కదా కనీసం నెల్లూరు సిటీని కూడా చేయలేకపోయాంది పదే పదే మూడు సార్లు చూసాం టైమ్స్ వచ్చి ప్రెస్ ప్రెస్పీడ్ పెట్టావు ఎందుకు పెట్టావో ఎందుకు పెడుతున్నావో వాళ్ళు నీ వల్ల నాశనం అయిపోయాము మేము రియల్ ఎస్టేట్లు వేసి ఆయన భాగాలు ఇచ్చి కోట్లు కోర్టు ఆయన దారాదత్తం చేసాం మాకేం మెగలేదని చెప్పి రోడ్ల మీద ఏడొస్తున్నారు ఆ లేఅవుట్లేసిన వాళ్ళు వాళ్ళు మరి నీ దగ్గర నుంచి ఏసారిపోతారు అనుకుంటున్నావో ఏందో ప్రతిసారి వచ్చినప్పుడల్లా నూట ఇరవై మూడు ఎకరాలు ఎక్కడ ఉంది చూపించండి ఎక్కడ ఉంది చూపించండి అంటున్నావు ఇంకో విధంగా ఇరిటేషన్ ఫీల్ అయ్యావు మా ఇద్దరు మిత్రుల్లో విలేకరుల్ని ఏదైతే మాట్లాడే మా టీవీ పైన పైకి ఆరు సార్లు చూపించాను ప్రస్ట్రేషన్ అక్కడే అర్థమైపోతుంది అందుకనే ఏం చేశాడు మనోహరు ఏం చేశాడు మధు చెబుతున్న మీ అక్రమాలు మీరు మీరు ఆక్రమించిన మీరు మీ అని చెప్పి పదే పదే వాళ్ళు ప్రజలకు చెప్పారు దానికి నువ్వు వాళ్ళ మీద ఇరిటేట్ అయిపోతావా ఇదిగో మనోహర్ ఇదిగో మనోహర్ సెల్ ఇది ఈ సెల్ ద్వారా నీకు పెట్టించాం నూట ఇరవై మూడు ఎకరాల డిటైల్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి సర్వే నెంబర్లతో సహా ఎంతెంత విస్తీర్ణం మొత్తం ఉంది దీంట్లో ఏ ఒక్కటి తప్పున్నా శిక్ష ఇస్తా శిక్ష చేయించుకోవడానికి మా పార్టీ విలేకరులు సిద్ధంగా ఉన్నారు తప్పు అయితే నువ్వేం చేస్తావు చెప్పు ఒకసారి పదే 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 చెప్తున్నావు నూట ఇరవై మూడు ఎకరాలని నూట ఇరవై మూడు ఎకరాల డీటైల్స్ ఇచ్చాం ఇంకా ఇంకోటి చెప్తున్నావు అధికారులు మీ ఉప్పు తిని ఉండారు మీ మత్తులో ఉండారు ఇంకా వాళ్ళు ఎలా వాళ్ళని పంపిస్తే కానీ మొత్తం డీటెయిల్స్ అంతా రావు మరి ఈరోజు అధికారులు గత రెండు నెలల నుంచి ప్రతి లేఅవుట్ లో మిషనరీ పెట్టి ఆక్రమణలు అంతా తగ్గుతున్నారు మరి అది కరెక్ట్ గా భూమి అయితే రైతు భూమి మీరు లేఅవుట్ వేసి ఉంటే మీరు ఎందుకు అడ్డం జరగట్లేదు ఒక్క రియల్ ఎస్టేట్ ద్వారా అయిన వచ్చి ఒక మిషన్ ఆపాడా మా సొంత స్థలం దీంట్లో మీరు ఆక్రమించకూడదు మీరు మిషన్ పెట్టి వాడకూడదు అని జరిగిందా రెండవది కావల్లో చాలా ఎన్ని కాలువలు మాత్రమే చాలా గుంటలు చాలా అసైన్ ల్యాంట్లు ఉన్నాయి మధ్య తనకి ఇదిగో ఆరు వందల ఆరు వందల యాభై ఆరు సర్వే నెంబర్లో కరోనా లేఅవుట్లో నాలుగు వందల నలభై నాలుగు సెంట్లు అసైన్మెంట్ ల్యాండ్ ఉంది గుంటూరంభో ఇది గవర్నమెంట్ మా ఎమ్మెల్యే గారు పిటిషన్ పెట్టారు దాని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు రేపో మాపో రిజ్యూమ్ చేసుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉంది ఈ ల్యాండ్ ఈ గరుడా లేఅవుట్ ల్యాండ్ని పొలకల్పూడి రవీంద్ర రెడ్డి అందుకురు వైశాసి పెడితే నువ్వు మధ్యవర్తం చేసి నీ కమిషన్ నువ్వు తీసుకొని నీ బృందానికి పిచ్చి వే పిచ్చిన లేఅవుట్ ఇది ఎందుకు నీ కులికిపాటు మొత్తానికి ఏదేదో మాట్లాడేస్తావు ఒక చిన్న విషయం చెప్తాను మేమే విమర్శలు కాదు మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మాకు లేదు ఈ హయాంలో చేయరాని ఘోరాలు చేసే కావల్లో ఈరోజు మా శాసనసభ్యుడు డెబ్బై రోజులు అయింది పరిపాలన దృష్టిగా ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి కావలి అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాడు ఆయన ఇంకో విషయం చెప్తున్నాం రెండు వేల పద్దెనిమిదిలో మా ఎమ్మెల్సీ లేదా రవిచంద్ర గారు కావలి నియోజకవర్గానికి మూడు రోడ్లు యాభై నాలుగు కోట్లు ఎన్డిపి లోన్ కింద యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయించారు రెండు వేల పద్దెనిమిదిలో అది టెండర్ జరిగింది టెండర్ జరిగిన కాంట్రాక్టర్ ఎవరు మీ పంకజ రెడ్డి టెండర్ అయితే ఆ వర్క్ స్టార్ట్ చేయమంటే దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఎన్డీపీ లోను థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ అంటే యాభై ఐదు కోట్లలో పదిహేను కోట్ల రూపాయలు కానీ స్టేట్ గవర్నమెంట్ అలాట్ చేస్తే ఈరోజు మూడు మూడు రోడ్లు పూర్తయి ఉండేవి తుమ్మలపేట రోడ్తో సహా పూర్తయింది తుమ్మలపేట రోడ్ ఎప్పుడు స్టార్ట్ అయింది తుమ్మలపేట రోడ్ టెన్ జరిగింది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది ఎందుకు పూర్తి చేయలేకపోయావు ఐదు కోట్లు గవర్నమెంట్ చూపించలేవా మ్యాచింగ్ క్యారెంట్ నువ్వేం చెప్పావు మా కావ్య కృష్ణారెడ్డి గారు కృష్ణుడు అక్రమంగా అక్రమాలు చేశాడు కాబట్టి దాన్ని మేము క్లోజ్ చేసాం అందుకని కంకర లేక వేయలేకపోయామని క్లోజ్ చేయించింది ఎప్పుడు వర్క్ స్టార్ట్ అయింది ఎప్పుడు క్లోజ్ చేయించింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన ఎమ్మెల్యే టికెట్ రాగానే నువ్వు భయపడి కోజ్ చేయించావు నూట నూట నలభై నాలుగు కోట్లు పైన చేయించారు దాని మళ్ళీ ఆయనే చేయించుకున్నాడు మీ గవర్నమెంట్ కోర్టు కొట్టేసింది చేయలేక నీ చేతగాక ఒక పదిహేను కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్ చేయలేదు మీరు ఎందుకు నీతులు చెప్తారు సారంగ నీతులు సారంగ నీతులు చెప్తారు పైలా పగలగొట్టారు పగలగొట్టిన ప్రభుత్వాలు ఉన్నారు అని మీ సాక్షి రిపోర్ట్ కే మాజీ శాసన సభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు సందర్శించిన తర్వాత పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో ఆరోపణలు చేసినటువంటి విషయం మీడియా మిత్రులందరికీ తెలిసిందే వారు చేసిన ఆరోపణలన్నీ కూడా సత్య దూరం వారు చేసిన ఆరోపణలు ఎటువంటి నిజాలు అక్రమ లేఅవులు అంటే అనధికారిక లేఅవుట్లు అప్రూవ్స్ తీసుకోకుండా చేసిన లో తన స్వంత భూమిని ఎవరికైనా అమ్ముకుంటే దాని గురించి మేము మాట్లాడలేదు మీరు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వేసినటువంటి నాలుగు వందల యాభై ఏడు ఎకరాల లేఅవుట్ గురించి మేము మాట్లాడలేదు వాటిల్లో నూట ఇరవై మూడు ఎకరాలు కలుపుకొని ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలు ఆ నూట మూడు ఇరవై మూడు ఎకరాలు కాలువలకైతేనేమి అసైన్మెంట్ భూములు అయితేనేమి ఫోరం పోకులయితేనేమి ఇటువంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అవి కూడా తప్పుడు సర్వే నెంబర్లతో లేఅవుట్లేసి అమ్ముకున్నటువంటి విషయం అవి కొనుక్కున్న ప్రజలు సామాన్య ప్రజలు వారు కాయకష్టం చేసుకొని నెల నెల డబ్బులు కూడబెట్టుకొని పెట్టుకొని మేము ఇక్కడ లేఅవుట్లు ఫ్లాట్ కొనుక్కొని రేపొద్దున పిల్ల భవిష్యత్తు కోసం పిల్లవాడి యొక్క చదువు కోసం అవి వాళ్ళు దాచి రేట్లు పెరుగుతాయి ఉద్దేశంతో వారు కొనుక్కుంటే ఈ రోజున అవి ప్రభుత్వ భూముల కింద